జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, మరి రాష్ట్ర అడ్మిన్లు, మరి ఒక సెక్రటరీలు కానీ మరి ప్రతి ఒక్క కార్మికులు ఇలా ఇక్కడ సిద్దిపేటలో ఇచ్చిన సమావేశానికి అందరూ వచ్చి ఆదరించినందుకు పేరు పేరున అందరు కార్మికులకు మరొకసారి నమస్కరిస్తూ, మరి ఈ సమావేశంలో కారణాలు ఏమిటి, ఎందు గురించి ఈ సమావేశం అని అనుకుంటుండొచ్చు. మనకు ఇరవై ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నాడు మన కార్మిక శాఖ మంత్రి వివేకన్న గారు మనకు టైం ఇచ్చిండు. ఆ రోజు ఆ మీటింగ్ కోసం ఇలా సమావేశం ఏర్పాటు చేసింది. ఈ యొక్క సమావేశాన్ని అందరి యొక్క వీడియోలు కానీ రాని వ్యక్తులందరికీ, ప్రతి ఒక్క కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, పద్నాలుగు రంగాల కార్మికులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం చేస్తూ, ఈ యొక్క కార్మికులు ఇచ్చే సంక్షేమ పథకాల కోసం, మనకున్న హక్కుల కోసం దాని మీద ఖచ్చితంగా మనం నిర్ణయం తీసుకొని మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి కార్మిక శాఖ మంత్రి ద్వారా ఆ పేరు పేరున తీసుకుపోయి మనకున్న డిమాండ్లను కొంచెమై ఖచ్చితంగా మన డిమాండ్ నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్రాన్ని నుండి ఒక పిలుపునిస్తున్నాం. ఆ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు అనేటోళ్ళు ఎక్కడ కూడా ఎవరు పని చేయొద్దు దయచేసి. మరి ఒక కార్మికుడు నేను అనుకునేటోళ్ళే, మరి అనుకోని వాళ్ళు ఆంధ్ర వాళ్ళు కానీ, బీఆర్ వాళ్ళు కానీ, ఎక్కడికి వచ్చినా బతికొచ్చిన వాళ్ళు కానీ మన కార్మికులే. ఆ కార్మికులందరూ ఏకదాటిగా సిద్దిపేటలో అది జరిగే మహాసభను ఇవాళ మరి దాన్ని విజయవంతం చేయాలనుకుంటే మరి ప్రతి ఒక్క కార్మికుడు కంకణబద్దులై మరి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి ఒక పిలుపుని ఇవ్వడం జరుగుతుంది. ఈ పిలుపు మేరకు ప్రతి ఒక్క కార్మికుడు రావాలి. రాని కార్మికునికి తర్వాత వాళ్ళకున్న శిక్షణ కూడా ఉంటుంది. దయచేసి దాని శిక్ష పడకుండా నేను అనేది రావడం అని ప్రతి ఒక్కరికి ఇవాళ వాల్ పోస్టర్తో సహా మీకు అందరికీ తెలియజేస్తాం. ఈ యొక్క కార్మికుల హక్కులను సాధించుకుందాం. జై కార్మిక.
బస్ బస్ ఇక.